అందరికీ నమస్తే అండి. మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు, ఒకప్పుడు ప్రపంచ కుబేరుడు, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యాపారవేత్త అండ్ ప్రస్తుతం సేవారంగంలో ఉన్న వ్యక్తి, గేట్స్ ఫౌండేషన్ ద్వారా లక్షలాది మందికి సేవ చేస్తున్న వ్యక్తి బిల్ గేట్స్. ఆయన రాక్షసుడు ఎప్పుడయ్యాడో నాకు తెలియదు, ఆయన శాడిస్ట్ ఎప్పుడయ్యాడో నాకు తెలియదు, ఆయన దుర్మార్గుడు ఎప్పుడయ్యాడో నాకైతే తెలియదు. సోషల్ మీడియాలో వచ్చే ఆరోపణలను పట్టుకొని, ఏదో సోషల్ మీడియాలో రకరకాల ప్రాంతాల్లో వచ్చే ఆరోపణలను పట్టుకొని బిల్ గేట్స్ వంటి రాక్షసుడు, బిల్ గేట్స్ వంటి దుర్మార్గుడు, బిల్ గేట్స్ వంటి శాడిస్ట్ అని ఒక ముప్పై ఏళ్ళ అనుభవం ఉన్న జర్నలిస్ట్ అలా మాట్లాడడం బాధ అనిపించింది. ఏమి శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయని అతను రాక్షసుడు అనడానికి? అతను వ్యాక్సిన్ కుట్ర కుట్రకోణం ఉంది, అతను కుంభకోణాలు చేశాడు. సో ప్రపంచంలోనికి ప్రపంచానికి ఒక వ్యాక్సిన్ అమ్మి, లేదంటే తన వ్యాక్సిన్ ద్వారా తన వ్యాక్సిన్కి అందరూ ఆధారపడేలా చేయాలి అనే కుట్ర చేశాడన్న ఆధారాలు ఏమున్నాయి? సోషల్ మీడియాలో ఆరోపణలు తప్ప. ఏదైనా ప్రపంచంలో ఏ అగ్రదేశమైనా సరే ఈ ఆరోపణల మీద ఇన్వెస్టిగేట్ చేసి ఫైనల్ రిపోర్ట్ ఇచ్చారా? ఏ కోర్టు అయినా అతన్ని రాక్షసుడని, దుర్మార్గుడని, శాడిస్ట్ అని నిర్ధారించాయా? ఏ శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయని అలా అంటారు? కేవలం అతను చంద్రబాబు గారి మిత్రుడని, కేవలం అతను చంద్రబాబు గారిని కలవడానికి ఈరోజు అమరావతి వస్తున్నాడని బిల్ గేట్స్ దుర్మార్గుడైపోయాడు, రాక్షసుడైపోయాడు. సిగ్గుండాలి తెలుసా జర్నలిజానికి. అస్సలు నాకు ఆ మాట నేను నిన్న వీడియో చూసా. జర్నలిస్ట్, ఒక సీనియర్ జర్నలిస్ట్, ముప్పై ఏళ్ళు మేధావి అంటాం మనం, ఆయన ఛానల్లో ఒక వీడియో చూసాం మనం, ఆయన పేరు ఎత్తడం కూడా అనవసరం. అరే బిల్ గేట్స్ను పట్టుకొని దుర్మార్గుడు అంటాడు, రాక్షసుడు అంటాడు, ఏమైనా తాగేసి వీడియో చేసాడేమో నాకు అర్థం కాల, మైండ్ ఉండి వీడియో చేశాడో లేదో నాకైతే అర్థం కాల. ఏ బిల్ గేట్స్కి ఈయనకి ఏమైనా వ్యక్తిగత తగాదాలు ఉన్నాయేంటి అలా మాట్లాడాడేంటి మరి? అరే ఒక జర్నలిస్ట్గా ఉంటూ ఓకే బిల్ గేట్స్ మీద ఈ ఆరోపణలు ఉన్నాయి, ప్రపంచంలో ఆయన ఇలా వ్యాక్సిన్ కుంభకోణానికి పాల్పడినట్టు, లేదా ఇలా ఎప్స్టీన్ ఎప్స్టైన్తో కొన్ని లింకులు ఉన్నట్టు ఈ మధ్య వార్తలు వచ్చాయి. సో ఇటువంటి వివాదాలు ఉన్నప్పుడు, ఇటువంటి ఆరోపణలు ఉన్నప్పుడు గేట్స్ ఫౌండేషన్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటువంటి ఒప్పందాలు ఇవన్నీ కూడా సమంజసమా కాదా ఆలోచించుకోవాలి అని చెప్పడం వరకు ఓకే. అంటే గేట్స్ మీద ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మీరు ఆలోచించుకోండి అని చెప్పి తన అనుభవంతో ప్రభుత్వానికి సూచన ఇవ్వడం వరకు మంచిదే, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కానీ బిల్ గేట్స్ వంటి రాక్షసుడు, బిల్ గేట్స్ వంటి దుర్మార్గుడు, బిల్ గేట్స్ వంటి శాడిస్టు, అరే బిల్ గేట్స్తో ఏదో పర్సనల్ గొడవ ఉన్నట్టు, ఈయన చేతిలో చాక్లెట్, ఈయన చేతిలో బిస్కెట్, ఈయన ఆస్తులు ఏవో ఆయన లాక్కున్నట్టు అలా తిడతాడేంటి ఒక జర్నలిస్ట్ ఏంటి బిల్ గేట్స్ని పట్టుకొని? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆ టైంలో యాక్చువల్లీ కంప్యూటర్లు వచ్చిన కొత్తలో ఎవరికి మైక్రోసాఫ్ట్ ఇదేమి తెలియదు, అందరూ కూడా డాస్ కమాండ్స్ ద్వారా కంప్యూటర్ని ఆపరేట్ చేసేవాళ్ళు, డాస్ కమాండ్స్. ఆ తర్వాత మైక్రోసాఫ్ట్ అనే ఆ పాల్ అలెన్ అనే సహ వ్యవస్థాపకుడితో కలిసి బిల్ గేట్స్ కూడా మరో సహ వ్యవస్థాపకుడిగా ఇద్దరూ కలిపి మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చారు. అది ప్రపంచంలో కంప్యూటర్ యుగాన్ని మార్చేసింది, ఎంతోమంది తలరాతలను మార్చేసింది. బిల్ గేట్స్ కూడా ఒక ప్రపంచ విజేతగా నిలిపింది, ప్రపంచ కుబేరుడిగా నిలిపింది. మైక్రోసాఫ్ట్ విండోస్ జన్ జనరేషన్స్ అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. And M S Office, Microsoft Office documental వర్క్స్కి చాలా ఈజీగా యాక్సెస్గా ఉంది. సో అంతగా అతను సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత క్యాస్కేడ్ ఇన్వెస్ట్మెంట్ అని గేట్స్ వ్యక్తిగత పెట్టుబడుల కోసం ఒక హోల్డింగ్ కంపెనీ పెట్టాడు. రైల్వేలు, రియల్ ఎస్టేట్, హోటల్స్, ఎనర్జీ రంగాల్లో పెట్టుబడులు పెట్టాడు. అలాగే టెర్రా పవర్ అని అణుశక్తి ఆధారిత ఎనర్జీ టెక్నాలజీ అభివృద్ధి చేసే సంస్థ నెలకొల్పాడు. సో అతను వ్యాపారాలు చేసుకున్నాడు. దాదాపుగా నూట పది బిలియన్ డాలర్ల ఆస్తులు సంపాదించాడు. సో దాంతో ఎక్కడికో వెళ్ళిపోయినాయి. ఆయన ఇప్పుడు ఆయన ప్రపంచ కుబేరుడిలో ఒకప్పుడు టాప్ అగ్రగామిగా ఉండేవాడు. ఇప్పుడు ఎక్కడో ఉన్నప్పటికీ ఒకటి ప్రపంచంలో చాలామందికి ఆదర్శప్రాయుడు అనేది నిజం. సో ప్రస్తుతం అతని నికర సంపద నూట పది నుంచి నూట ముప్పై బిలియన్ డాలర్లు. సో ఈయన రెండు వేలలో గే మిలిందా ఫ్రెంచ్ గేట్స్ ఫౌండేషన్ అని ప్రారంభించారనమాట. మిలిందా గేట్స్ ఫౌండేషన్ ప్రపంచంలో అతిపెద్ద ప్రైవేట్ ఫౌండేషన్లో ఒకటి ఇది. వీళ్ళు గ్లోబల్ హెల్త్ అంటే పోలియో నిర్మూలన, మలేరియా నియంత్రణ, విద్య, పేదరిక నిర్మూలన, వ్యవసాయ అనుబంధం ఈ రంగాల్లో సేవా కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నారు. కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు, కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, కొన్ని లక్షల మందిని, సారీ ఇందాక లక్షల కోట్లు అన్నాను కాదు, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి కొన్ని లక్షల మంది భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నారు. సో దీంతో ఇతర అనుబంధ రంగాల్లో కూడా ఆయనకు ప్రపంచవ్యాప్తంగా పేరుంది కాబట్టి, ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది కాబట్టి, అతను సేవా కార్యక్రమాలు చేసినా ఏం చేసినా అందరూ యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి సో WHO కూడా అండ్ గవి వంటి సంస్థలతో కూడా భాగస్వామిగా ఉన్నారు. అండ్ కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ డెవలప్మెంట్లో పనిచేశారు. సో అమెరికన్ పబ్లిక్ స్కూల్ సంస్కరణలో మద్దతు ఇచ్చారు. ఇవన్నీ చేశాడు ఆయన. సరే, ఆరోపణలు వివాదాలు ఉన్నాయి. మైక్రోసాఫ్ట్లో మోనోపలి కేసు ఒకటి నమోదైంది. అండ్ యాంటీ ట్రస్ట్ కేసులో కంపెనీపై కొన్ని పరిమితులు విధించారు. అండ్ జెఫ్రీ ఎప్స్టైన్తో కొన్ని వివాదాలు, లింకులు ఉన్నాయి. ఈ మధ్య ఎప్స్టైన్ ఫైల్స్లో ఇతనికి సంబంధించిన కొన్ని వీడియోలు లీకులు అయి బయటకు వచ్చాయి. సో గతంలో ఇతను సమావేశమైనట్టుగా వచ్చాయి. దీని మీద అనేక విమర్శలు, వివాదాలు, ఆరోపణలు ఉన్నాయి. అలాగే వ్యాక్సిన్ల ద్వారా ప్రజలపై నియంత్రణ కల్పించాలన్న కుట్ర చేశాడు అని సోషల్ మీడియాలో ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణలకు ఎక్కడా శాస్త్రీయమైన ఆధారాలు అయితే లేవు, ఎక్కడా ఎంక్వైరీ జరగలేదు, ఎవరు కూడా నిర్ధారించలేదు, ఏ కోర్టు కూడా అతనికి శిక్ష విధించలేదు, ఏ దర్యాప్తు సంస్థ అతను దొంగ అని తేల్చలేదు, రాక్షసుడు, దుర్మార్గుడు, శాడిస్ట్ అని తేల్చలేదు.
సో ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు ఏదో ఇతనికేదో ఈ జర్నలిస్ట్కి అతనికి ఏదో వ్యక్తిగతంగా గొడవైనట్టు బిల్ గేట్స్ని పట్టుకొని అన్ని మాటలు అన్నాడేంటో నాకు అర్థం కాల. ఒకసారి వీలైతే ఆ వీడియో చూడండి, ఎవరైనా ఎవరైనా సరే ఆ జర్నలిస్టు నిన్న సాయంత్రం పోస్ట్ చేసిన వీడియో చూడండి. అరే బిల్ గేట్స్ గారు ఈరోజు వస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ వస్తున్నారు, సీఎం గారిని డిప్యూటీ సీఎం గారిని కలిసి ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ అండ్ ప్రజారోగ్య రంగానికి సంబంధించి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. గేట్స్ ఫౌండేషన్ ద్వారా కొన్ని సేవా కార్యక్రమాలు ప్లస్ కలిసి భాగస్వామిగా కొన్ని సంస్కరణలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో రాష్ట్రాన్ని అతనికి ధారాదత్తం చేసేసినట్టు ఇతను ఏడుపు మొదలెట్టాడనమాట. అంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రావడమే వీళ్ళ ఏడుపుకు కారణమా, వీళ్ళ కోపానికి కారణమా, వీళ్ళ కడుపు మంటకు కారణమా? రాకూడదా? ప్రపంచంలో ఏమైనా అతన్ని నిషేధించారేంటి? అతను దొంగ అని ఎవరైనా నిర్ధారించారా ఏంటి? బుద్ధి ఉండాలి కదండి ఆ వీడియో చేయడానికి. నాకు అర్థం కాల అసలు. అంటే నేను కోపంగా మాట్లాడకూడదు కానీ తప్పు నిజంగా బిల్ గేట్స్ విషయం అంటే నేనేమంటానంటే అతని మీద ఆరోపణలు ఉన్నాయి, ఓకే, ఆరోపణలను ఆరోపణలుగానే చెప్పాలి, వివాదాలను వివాదాలుగానే చెప్పాలి. ప్రభుత్వానికి సూచన ఇవ్వాలి అంటే సూచన ఇవ్వాలి, అంతే తప్ప ఒక ఒకప్పుడు మా చిన్నప్పుడు బిల్ గేట్స్ అంటే ప్రపంచ కుబేరుల్లో ఒకడు, బిల్ గేట్స్ అంటే ప్రపంచానికి దిక్సూచి, బిల్ గేట్స్ అంటే ప్రపంచానికి ఈ కంప్యూటర్ అండ్ ఈజీ యాక్సెస్ని పరిచయం చేసిన వాడు, ఒక విజేత, ప్రపంచ విజేత అని అతని గురించి పాఠాలు చదువుకున్నాం. ఇప్పుడు అతను రాక్షసుడు అది ఇది అంటే తట్టుకోలేం కదా. రాక్షసుడిని నిర్ధారించకుండా, ఏ దర్యాప్తు సంస్థ చెప్పకుండా, ఆఫ్టర్ ఆల్ ఒక జర్నలిస్టు ముప్పై ఏళ్ళ అనుభవం ఉంటే ఉండొచ్చు కాక, బిల్ గేట్స్ లాంటి వ్యక్తిని దుర్మార్గుడు, దొంగ, శాడిస్టు, రాక్షసుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఏదో ఊర్లో ఎవరు కుళాయిల్లో ఆడ ఆడవాళ్ళు తిట్టిపోసినట్టు తిట్టిపోస్తున్నాడు. అదేం అవసరమో నాకు అర్థం కాల. Thank you.